జనవరి 1 నుండి మారనున్న 25 రూల్స్ ఇవే, ఖచ్చితంగా తెలుసుకోండి. ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా జనవరి 1 వచ్చేసింది. ప్రతి నెల మారినట్లుగానే ఈ నెల కూడా కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయి. ఇక కొత్త సంవత్సరం కనుక చాలా వరకు రూల్స్ మారుస్తారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు ప్రైవేట్ రంగానికి చెందిన నియమాలు కూడా మారుస్తారు. ముఖ్యంగా 25 రూల్స్ అయితే మార్పులు అయితే చోటు చేసుకుపోతున్నాయి. ఆ రూల్స్ ఏంటో తెలుసుకుందాం. జనవరి 1 నుంచి రైతులకు అందించే పంట రుణ పరిమితి 1.6 లక్షల నుంచి 2 లక్షల వరకు పెంచారు. అయితే ఇక నుంచి 2 లక్షల వరకు అయితే ఈ యొక్క కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా ఇవ్వడం జరిగింది. అలాగే బ్యాంకు పని గంటలు కూడా ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటలకైతే పెట్టారు. అయితే ఎంతకుముందు మన 10 గంటల వరకు ఉండేది. సో 10 గంటల నుంచి సాయంత్రం ఉండేది, ఇప్పుడు 9 గంటల నుంచి అది పెట్టారు. ఇక రేషన్ కార్డు హోల్డర్లను ఉపయోగించుకునేటప్పుడు రేషన్ కార్డుని ఎప్పటికప్పుడు ఈకేవైసీ చేయించుకోవాలి. అలాగే క్రెడిట్ కార్డు బిల్లును సకాలంలో చెల్లించకపోతే అధిక మొత్తం వడ్డీ వసూలు చేస్తారు, 30% నుంచి 50% అన్నమాట. అలాగే పాత కార్డులను అమ్మితే 18% GST వసూలు చేస్తారు. అమెజాన్ మెంబర్షిప్ రేట్లు అయితే పెంచారు. 2 టీవీలో మాత్రమే అమెజాన్ ప్రైమ్ పనిచేస్తాయి. మూడో టీవీలో మీరు పొందుకోవాలనుకుంటే దానికి మళ్ళీ ఎక్స్ట్రా సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి. దివ్యాంగులకు, ఒంటరి మహిళలకు ఇచ్చే పెన్షన్ ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తారు. థియేటర్స్లో, మాల్స్లో అమ్మే పాప్కార్న్ వసూలు చేసి GST 18% పెంచారు. తెలుసు కదా మనకి, సాల్టెడ్, క్యారమెల్ ఇది తెలుసు కదా, ఎప్పుడు తెలిసిందే. ఎక్కువ ఆధార్ కార్డును పాన్ కార్డును అనుసంధించాలి, లేకపోతే జరిమానా అయితే ఉంటుంది. కొన్ని రకాల వస్తువులు సేవలకు సంబంధించి GST స్లాబ్లు అయితే మారుతున్నాయి. మార్చారు కదా ఆల్రెడీ GST కౌన్సిల్లో 12 18కి, 18 20కి, 25 28కి అలా పెంచారు కదా. అలాగే జనవరి 1 నుంచి 2000 పెన్షన్ స్కీమ్ కూడా అందుబాటులో తెస్తున్నారు. ఆన్లైన్ షాపింగ్ డెలివరీ మీదుగా 18% డెలివరీ అయితే GST అయితే వేస్తున్నారు. పబ్లిక్ సెక్టర్ బ్యాంకులకు ఆన్లైన్ సేవలు విస్తృతం చేస్తున్నారు అనమాట. డిజిటల్ ఎడ్యుకేషన్ కానీ నూతన నియమాలు తీసుకొస్తున్నారు. స్కాలర్షిప్లు కూడా రూల్స్ మారుస్తున్నారు అనమాట. స్టాక్ మార్కెట్ సంబంధించి ట్రాన్సాక్షన్ ఫీజులు కూడా మారబోతున్నాయి. అలాగే ఎలక్ట్రికల్ బిల్లు ఆన్లైన్లో సులభంగా చెల్లించేందుకు నూతన విధానాలు తీసుకొస్తున్నారు. అలాగే కొత్త పథకాలు ప్రకృతి విపత్తుల ద్వారా నష్టపోయిన వారికి పరిహారం అయితే అందిస్తారనమాట. IT return దాఖలు చేసేవారు పత్రాలు సమర్పించాలి. అంతర్జాతీయ ప్రయాణాలు చేసేవారు నూతన వీసా పాస్పోర్ట్ రూల్స్ని అయితే అమలు చేయనున్నారనమాట. కొత్తగా స్మార్ట్ సిటీ స్కీమ్ని కూడా తీసుకురాబోతున్నారు. పెట్రోల్ డీజిల్ ధరలు అలాగే గ్యాస్ సిలిండర్ ధరలు కూడా మార్పులు అయితే వస్తాయి. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్లు కూడా ఎక్కువగా ఉపయోగించుకునే వారికి కొత్త రూల్స్ అయితే అమల్లోకి వస్తున్నాయి. కొత్తగా ఇండ్లు కొనుక్కునేవారు లేదా కట్టించుకునే వారికి హౌసింగ్ స్కీమ్లు అయితే ప్రవేశపెట్టబోతున్నారు. సో వీటితో పాటు బ్యాంకులో ATM, gas, diesel, petrol రేట్లు అయితే పెరగబోతున్నాయి అనమాట. చూద్దాం మనకి ఎటువంటి రూల్స్ ఇంకా కొత్త పెడతారో చూద్దాం. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.